హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel VST వంటకాలు. ఈరోజు మేమైతే ఒక మంచి కార్యక్రమం చేయాలని పెట్టుకున్నామండి. ఎందుకంటే ఈరోజు మా ఇంట్లో ఒక ప్రోగ్రాం అయితే ఉంది. ఆ ప్రోగ్రాం గురించి అని చెప్పేసి భోజనాలు అయితే తెప్పించాము. అయితే మేము కొంతమంది బయట వాళ్ళకి కూడా ఇవ్వాలని ఫుడ్ అయితే ఎక్కువ ఆర్డర్ పెట్టి తెప్పించామండి. అయితే ఆ ఫుడ్ అంతా కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు సపోర్ట్తో పార్సల్ చేసేసామండి. మొత్తం అన్నీ పార్సల్ అయిపోయినవి. అందరూ నాకు సపోర్ట్ చేశారండి. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఎక్కడా నన్ను ఇబ్బంది పడకుండా మొత్తం అందరూ సపోర్ట్ చేసి ప్యాక్ చేశారు. తర్వాత మా పిల్ల సైన్యానికి ఇచ్చేసి పంపించేసామండి. మొత్తం మా పిల్లలందరూ బళ్ళు వేసుకుని బయలుదేరారు. బయలుదేరి మొత్తం అయితే బ్రిడ్జిలన్నీ తిరిగితే పాపం ఆ బ్రిడ్జిల కింద ఆ చెత్తల దగ్గర పడుకొని ఉన్నారంటండి. పాపం వాళ్ళందరికీ భోజనం అయితే అందజేశారనమాట. అయితే ఇలా ఇవ్వడంలో మనకి చాలా తృప్తి ఉంటుంది కదండి. అలా అని చెప్పేసి మిమ్మల్ని అందరినీ ఇమ్మని నేను అనట్లేదండి. వేరేగా కామెంట్స్ అయితే చేయొద్దు. మనం ఏదైనా పడేసేది ఉన్నా సరే పడేయవద్దు. కొంచెం ఎవరికైనా ఒక్కళ్ళకి ఇద్దరికైనా సరే తీసుకెళ్ళి ఫుడ్ ఇవ్వండి అని చెప్తున్నానండి. వేరేగా బ్యాడ్ కామెంట్లు అవి ఏం పెట్టొద్దండి ప్లీజ్ అండి. నేనైతే నా మనశ్శాంతి కోసం చేసుకుంటాను ఇలాంటి పనులన్నీ. నన్ను చూసి నా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ నాకు సపోర్ట్ చేశారు చూడండి, అక్కడే నాకు హ్యాపీ అనిపించిందండి. నా ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా నాకు ఎంతో సపోర్ట్ చేసి పార్సల్స్ చేసి ఆ పిల్లలందరికీ ఇచ్చి పట్టుకెళ్ళి ఇమ్మంటే మా పిల్లలు ఎంతో హ్యాపీగా గంతుకుంటూ వెళ్ళిపోయారనమాట. వాళ్ళకి అలసట అనేది తెలియకుండా మొత్తం అందరికీ ఇచ్చి వచ్చారండి. చూడండి, పిల్లలకు కూడా ఇలాంటివి మనం నేర్పిస్తూ ఉండాలండి. మనకున్నంతలోనే ఒకరిద్దరికైనా పెట్టగలిగితే పెట్టొచ్చు కదా, అంతే కదా. ఎక్కువ మందికి ఏం పెట్టేయమని అడగట్లేదు, పోనీ ఒకళ్ళిద్దరికి. డైలీ మనం కొంచెం మిగిలిపోయినా తీసుకెళ్ళి చెత్తబుట్టలో టప్పని పడేస్తారు. అలా పడేయొద్దని అంటున్నానండి. ఎందుకంటే అలా పడేయడం వల్ల మనకి ఏమీ లాభం రాదు కదా. ఆ గుప్పుడు మెతుకులు తీసుకెళ్ళి ఎవరికైనా పడితే ఒక మనిషి కడుపు నిండుతుంది. అందుకని చెప్పేసి నేనైతే అలా అనుకుని ఇలాంటి కార్యక్రమాలు అన్నీ చేస్తుంటానండి. ఎవరు తప్పు పట్టొద్దు దీనికి. నాకైతే ఇష్టం కాబట్టి నేను ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటున్నా. నా పిల్లలు, నా హస్బెండ్, నా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి నేను ఇలాంటివి చేసుకుంటున్నానండి. మీకు కూడా వీలవుతే చెయ్యండి. నేను చేసేది కరెక్ట్ అయితే కనుక నాకు ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కామెంట్లో మీరు కూడా ఎవరికైనా చేస్తున్నారా? చేసుంటే తెలియచేయండి, లేదా ఎప్పుడైనా ట్రై చేయండి ఇలా చేయడానికి. అన్నం పరబ్రహ్మ స్వరూపం అని అన్నారు కదండి. అన్నాన్ని మాత్రం వృధా చేయొద్దండి. అన్నాన్ని వృధా చేస్తే పాపం. కాబట్టి అన్నాన్ని అస్సలు వృధా చేయొద్దు. ఎవరికైనా ఇలా పేదవాళ్ళకి మనం భోజనం పెట్టామనుకోండి, ఆ పూట వాళ్ళ కడుపు నిండుతుంది, మనం కూడా ఆశీర్వదింటారు కదా. కాబట్టి అలా పడేయకుండా ఏదైనా మిగిలింది ఉంటే ఇలా పేదవాళ్ళకి ఎవరికైనా తీసుకెళ్ళి ఫుడ్ ఇవ్వండి. మీరు ఇచ్చి ఉంటే కనుక కామెంట్లో తెలియజేయండి. బాయ్ అండి.